హలో అండి, నమస్తే. నేను Keerthi Reddy. Welcome back to my channel Srimathi Muchatlu. ఈరోజు మన విఘ్నేశ్వర సిల్క్లో ఉండే లేటెస్ట్ శారీ కలెక్షన్, అలాగే సమ్మర్ కాబట్టి కాటన్ శారీ కలెక్షన్ కూడా చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి.
ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి డోరా సిల్క్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మనకు ప్లెయిన్ ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా ప్లెయిన్ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ అయితే ఉంటుందండి. సో చూడండి, చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. సో మంచి సింగిల్ కలర్ పింక్ కలర్లో మనకు గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఉంది. సో పళ్ళు వచ్చేసరికి ఇలా సో ఇట్లా గోల్డ్ లైన్స్తో పళ్ళు అయితే వస్తుంది. సింగిల్ కలర్లో చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకు రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు నైన్ హండ్రెడ్ అయితే వస్తుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. సో ఇందులోనే కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇది చూడండి, క్రీమ్ కలర్ అయితే చాలా బాగుంది. సింగిల్ కలర్ బార్డర్ కూడా మనకి ఇలా గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఉంది క్రీమ్ కలర్ శారీ పైన. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. Parrot green and maroon colour, cream colour, Rani pink colour అయితే ఉన్నాయి. So cost only nine hundred అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి గద్వాల్ సెమీ పట్టు శారీ అండి.
వాళ్ళు మెన్షన్ కూడా చేసిన ఓన్లీ తెలంగాణ స్పెషల్ ఓపెనింగ్ అని పెట్టారు వాళ్ళు.
సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా లైన్స్ లాగా వచ్చి బూటీస్ అయితే వచ్చాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది, టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది.
ఇంకొన్నాయి. అరే గద్వాలు అన్నీ రా, మీద ఉన్నాయి,
అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది.
మీద ఉన్నాయి చూడు, తాడుతో కట్టిన ఇచ్చి.
సో ప్లెయిన్ ఇలా బూటీస్ లాగా బ్లౌజ్ అయితే వచ్చిందండి.
ఏమో మంగళగిరి ఉంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి మనకు
అవన్నీ పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు.
త్రీ థౌజండ్ వన్ ఎయిటీ ఉంటే after discount nineteen hundred and eighty rupees అయితే ఉందండి.
ఇక్కడైతే ఈ నాలుగు వెరైటీలు ఉంటాయి: Venkatagiri, కంచి కాటన్, మంగళగిరి, నారాయణపేట కాటన్ వస్తాయి.
సో ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇప్పుడు మీరు చూసిన శారీస్లో కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయండి.
Photos two thousand nine hundred, three thousand.
సో చాలా బాగున్నాయి, అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్ sarees అయితే ఉన్నాయి.
అరే హ్యాంగర్స్ ఉన్నాయి, చీరలు లేబేటా చీరలు.
సో ఇప్పుడు చూస్తున్న sarees వచ్చేసి జార్జెట్ sarees అండి. సో చూసుకోవచ్చు, మనకి గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది పైన, అండ్ కింద కూడా గ్యాప్ బార్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. సో శారీ మొత్తం కూడా మనకు బూటీస్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సింగిల్ కలర్లో చాలా బాగుందండి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు ఇలా రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు ఇలా గోల్డ్ లైన్స్ లాగా పళ్ళు ఈ విధంగా వస్తుందండి పళ్ళు కూడా. సో ఈ శారీస్లో కలర్స్ అయితే చూడండి, మంచి రమా green colour and sea colour and Rama green colour లాగా మిక్స్ లాగా ఉంది. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు navy blue colour and green colour. So అన్నిటికీ కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి actually price three thousand sixty rupees ఉంటే after discount eighteen hundred and thirty six rupees అయితే వస్తుందండి. సో నిజంగా చాలా బాగున్నాయి sarees అయితే. క్లాత్ కూడా మనకు చాలా సాఫ్ట్గా ఉంది. సో చిన్న చిన్న పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి అయితే వేర్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి sarees అయితే.
ఇప్పుడు మీరు చూస్తున్న sarees వచ్చేసి జుమ్మిచ్చు శారీ అండి. సో మనకు బార్డర్ వచ్చేసి ఇలా హెవీగా వచ్చింది, స్కాలప్ బార్డర్ వచ్చింది. అండ్ కింద మొత్తం మనకి ఇలా బూటీస్ వచ్చాయి. సో పైన శారీ ఇలా ప్లెయిన్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఈ విధంగానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ రన్నింగ్లోనే మనకు బ్లౌజ్ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చాయండి హ్యాండ్ వర్క్తో. సో హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మనకు రిచ్గా వచ్చింది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అయితే చాలా హెవీగా ఇచ్చారు. పళ్ళు మొత్తం కూడా మనకు బూటీస్ వచ్చేసి రౌండ్గా బార్డర్ అయితే వచ్చింది. సో చాలా బాగున్నాయి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి three thousand one hundred and eighty rupees అయితే ఉంది. After discount hundred and sixty four అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. శారీలో కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. So dark sky blue colour and purple colour, Rani pink colour, yellow colour. So colours అయితే చాలా బ్రైట్గా సూపర్గా ఉన్నాయండి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. అలాగే చిన్న పార్టీస్కి, నైట్ వేర్ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి ఈ sarees. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కోటా sarees అండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా బూటీస్ వచ్చేసి బార్డర్ వచ్చేసరికి ఇలా పైతాని బార్డర్ వస్తుంది. పైన కూడా మనకు స్మాల్ పైతాని బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకు బ్లౌజ్ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. సో చాలా బాగుంది. Sea blue colour, so sea blue colour అయితే ఉంది. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. అందులో ఇందులో ఇంకా మనకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. స్టోర్కి వస్తే చూసుకోవచ్చు. షాంపిల్కి ఒక శారీ మాత్రమే చూపిస్తున్నారు. సో శారీ కాస్ట్ వచ్చేసి మనకు so actually price two thousand three hundred and eighty eighty rupees అయితే ఉందండి. Actually price after discount fourteen hundred and thirty two rupees అయితే ఉందండి. సో ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. స్టోర్కి వస్తే చూసుకోవచ్చు. చూస్తున్న శారీ వచ్చేసి చిట్టినాడు సిల్క్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా బూటీస్ లాగా ప్లస్ డిజైన్ లో బూటీస్ లాగా వస్తాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుందండి. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. సో ఇందులో అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి కలర్స్ కూడా, అన్ని బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ కూడా మనకు చాలా చాలా తక్కువ ఉంది. సో యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ ప్రైస్ మనకు లెవెన్ హండ్రెడ్ అయితే ఉంది. After discount six hundred and sixty rupees అండి. సో ఇలాంటి sarees అయితే మనకు పెట్టుబడులకు చాలా బాగుంటాయండి. సో చాలా తక్కువ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. సో కలర్స్ కూడా మనకు చాలా చాలా బాగున్నాయి.
నీకు మహేశ్వరి ఇస్తా.
చూస్తున్న శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా print, flower print and butterfly print అయితే వచ్చింది.
నియర్లీ వన్ వీక్ అయిపోతున్నాయి అవన్నీ వచ్చి.
సో బార్డర్ వచ్చేసరికి చాలా చిన్న బార్డర్ అయితే వచ్చిందండి.
ఇవి ఓన్లీ చందానగర్ ఓపెనింగ్ బ్రాంచ్ కానీ పెట్టారు కదా మేడం మీకు.
అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలాగే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉందండి, లైన్స్తో పళ్ళు అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ప్రింట్తో బ్లౌజ్ అయితే ఉంది. సో చాలా చిన్న బార్డర్తో ఉందండి, చాలా బాగుంది.
ఇది ఎలిఫెంట్ రోడ్ మేడం, అన్ని sarees అయిపోయినాయి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం.
సో ఈ శారీలో ఇప్పుడైతే ఈ కలర్ అయితే ఉన్నాయండి. టూ కలర్స్ అయితే ఉన్నాయి శారీలో. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి seventeen twenty eight actually price ఉందండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే థౌజండ్ థర్టీ సిక్స్ రూపీస్ అయితే ఉందండి. ఇప్పుడు ఈ శారీస్లో అయితే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ sarees చూద్దాం. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి పస్మినా సిల్క్ శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ప్రింట్ ఉంది, బాందిని ప్రింట్ లాగా వచ్చింది ఆల్ ఓవర్ శారీ కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా బిగ్ బార్డర్ ఉంది. సో పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఉందండి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. సో అది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. సో ఇప్పుడు మీరు చూసిన శారీస్లో కలర్స్ అండి. సో ఇందులో మనకు ఈ కలర్ అయితే ఉంది. ఇంకా స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. సో షాంపిల్కి ఒకటి రెండు మాత్రమే చూపిస్తున్నారు. సో సేమ్ క్లాత్లో మనకు డిజైన్ వేరియేషన్తో సో ఈ sarees అయితే ఉన్నాయండి. So all over sari checks వచ్చేసి కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. సో ఇందులో కూడా మనకు కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో టూ డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయండి. శారీ కాస్ట్ వచ్చేసి సో యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి మనకు eleven hundred and four rupees ఉందండి. After discount price six hundred and sixty two rupees అయితే ఉందండి. సో చాలా తక్కువ ఉంది కాస్ట్ అయితే. సో చాలా బాగున్నాయి పెట్టుబడులకు కానీ రెగ్యులర్ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయి ఈ sarees. నెక్స్ట్ sarees చూద్దాం. సో ఇప్పుడు చూస్తున్న sarees వచ్చేసి డోలా సిల్క్ sarees అండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. అండ్ చూసారు కదా, శారీకి సెల్ఫ్ వీవింగ్ అయితే ఉంది. అండ్ టూ సైడ్ కూడా మనకు సేమ్ జాక్వర్డ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న బూటీస్తో బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వైట్ ప్రింట్తో పళ్ళు అయితే వచ్చిందండి. శారీ కాస్ట్ వచ్చేసి థౌజండ్ సిక్స్టీ ఉంది actually price. After discount after discount six forty అయితే ఉందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. సో ఇప్పుడు చూసిన శారీస్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. సో డిజైన్ వేరియేషన్తో ఇంకా చాలా sarees అయితే ఉంటాయి డోలా సిల్క్లో. సో స్టోర్కి వస్తే మీరు చూసుకోవచ్చండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి తక్కువ ప్రైస్లో. అండ్ ఇప్పుడు చూస్తున్న sarees కూడా డోలా సిల్క్ sarees అండి. సో పైన వచ్చేసి మనకు స్మాల్ బార్డర్ ఉంది. ఆల్ ఓవర్ శారీలా స్మాల్ ప్రింట్ లాగా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ లాగా వచ్చింది చూడండి. సో అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్రింట్తో బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ ఉంది actually price. After discount six forty eight అయితే ఉంది. సో ఇందులో కలర్స్ కూడా చూద్దాం. శారీస్లోనే కలర్స్ అయితే ఇలా ఉన్నాయండి. Black colour and pink colour, navy blue colour అయితే ఉంది. సో డోలా సిల్క్లోనే మనకు డిఫరెంట్ డిజైన్ అండ్ బార్డర్ వేరియేషన్తో ఈ sarees కూడా ఉన్నాయండి. డోలా సిల్క్లో అయితే చాలా చాలా sarees ఉన్నాయి మనకు. Six hundred, six fifty, seven hundred, so thousand below sarees అయితే చాలా ఉన్నాయండి. సో ఇది కూడా మనకు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అయితే వస్తుంది. సో ఇలాంటి sarees అయితే స్టోర్కి వస్తే మనం నెంబర్ ఆఫ్ sarees అయితే చూసుకోవచ్చు అండి. చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి డోలా సిల్క్లో. పెట్టుబడికి కానీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి కానీ డైలీ యూజ్ చేసే వాళ్ళకైతే సో చాలా కంఫర్ట్గా ఉంటాయి sarees అండ్ తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. చూసిన శారీ వచ్చేసి కోటా కాటన్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా ప్రింట్ అయితే వచ్చింది.
టూ టైప్ ఆఫ్ ప్రింట్ వచ్చింది.
ఇది రూబీ సిల్క్, ఇది డిఫరెంట్ ఉంటుంది, లైట్ వెయిట్.
బార్డర్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ పైన ప్రింట్ ఉంది.
అంటే తక్కువ థౌసండ్ లోపు చిన్న చిన్న అకేషన్స్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
సో టూ సైడ్ కూడా మనకు సేమ్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, గోల్డ్ కలర్ బార్డర్ లాగా గ్యాప్ బార్డర్ లాగా కూడా వచ్చింది.
ఎందుకంటే అక్కడ కలెక్షన్ ఇక్కడ ఉండదు, ఇక్కడ కలెక్షన్ అక్కడ ఉండదు.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ప్రింట్తో పళ్ళు వచ్చింది. సో చాలా బాగున్నాయండి.
ఇది రూబీ జార్జెట్,
ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది ఒక డిఫరెంట్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి,
అండ్ శారీ కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ ప్రైస్ ఫిఫ్టీన్ సిక్స్టీ అయితే ఆఫ్టర్ డిస్కౌంట్
మొత్తం డిఫరెంట్ ఇస్తాను నీకు.
nine thirty six అయితే ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. సో కోటా కాటన్లోనే మరికొన్ని కలర్స్ అండి. సో ఈ విధంగా ఉన్నాయి కలర్స్ అయితే. సో చాలా బాగున్నాయి. లైట్ అండ్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. సో సమ్మర్లో వేర్ చేయడానికి అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయండి. కొంతమంది అయితే కోటా కాటన్ sarees ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ sarees చాలా బాగుంటాయి. చూస్తున్న sarees వచ్చేసి మయూరి కాటన్ శారీ అండి.
అరే పల్లవి కాటన్ एक एक मॉडल का एक एक लेके
సమ్మర్ కదా, కాటన్ sarees అయితే చూపిస్తున్నాము. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా ఫ్లవర్ అండ్ బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ అండ్ ప్రింట్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓనే ऐसे पल्लवी కాటన్ एक एक మోడల్ का
సో చాలా బాగున్నాయి ఈ sarees. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి అండ్ ప్రింట్ వేరియేషన్స్తో వేరే డిజైన్ sarees కూడా ఉన్నాయి, చూద్దాం.
టూ థౌసండ్
సో చూడండి, మయూరి కాటన్లోనే మనకి ఇలా ప్రింట్ డిఫరెంట్గా వచ్చాయి. సో డాల్స్ లాగా వచ్చాయి ఇలాగా. ఇందులోనే కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ మీరు చూసిన sarees లో కూడా కలర్స్ ఉంటాయి. అండ్ ఇలా డిఫరెంట్ ప్రింట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
అది పల్లవి
సో చాలా బాగున్నాయండి sarees.
ఇది బ్రాండ్
సమ్మర్ కోసం అయితే బెస్ట్ sarees అని చెప్పుకోవచ్చు.
రెగ్యులర్ వాళ్ళే ఉంటారు, వాళ్ళు లేకపోతే మీనాకారి
అండ్ శారీ కాస్ట్ వచ్చేసి actually price thirteen hundred and forty four ఉంటే after discount price eight hundred and six rupees అయితే ఉంది.
time waste అన్ని two thousand fifteen hundred thousand నుంచి ఉంటాయి వాళ్ళు. ఏది madam మీకు గద్వాలు ఇచ్చినా కదా, అదే అవన్నీ గడ్లని గద్వాలే ఒకటే రూపీ.
సో చాలా బాగుంటాయండి సమ్మర్ కోసం అయితే. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి కాటన్ శారీ అండి.
మన సౌత్లో ఐదు దగ్గర తయారవుతుంది కాటన్.
సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకు వైట్ శారీ పైన ఇలా ప్రింట్ వచ్చింది.
ఫస్ట్ వచ్చేసి బెంగళూరు నుంచి తమిళనాడు పోతుంది
అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా tie and dye two colours అయితే వచ్చింది, yellow and black colour.
తర్వాత అవి వేరు ఉంటాయి. తమిళనాడు నుంచి తయారైతే Madurai cotton Chettinad, Kanchi కాటన్
So all over sari కూడా ఇలాగే ఉంటుంది. అండ్ బ్లౌ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి.
ఆల్రెడీ అయిపోయింది మీకు ఆ కలర్స్ లేవు అందులో. మీకు నెక్స్ట్ వచ్చేస్తే మన వెంకటగిరి బుట్ట వైట్ అడ్డము నిలువు అవి ఉంటాయి.
పళ్ళు పైన మనకి ఇలా బాందిని ప్రింట్ అయితే వచ్చింది.
మళ్ళీ గద్వాలు వేరు, మళ్ళీ బూటీస్ వేరు. ఇంకొకటి వచ్చి మచిలీపట్నం దగ్గర వంటర్లంక ఇవన్నీ చీరలు వేరు.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సపరేట్గా బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి కాంట్రాస్ట్ కలర్లో.
మళ్ళీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్.
సో చాలా బాగుంది.
కలంకారీ అయితే మీ దగ్గర తయారవుతుంది.
సమ్మర్ కోసం అయితే బెస్ట్ sarees అని చెప్పొచ్చు.
మన వెంకటగిరి శ్రీకాళహస్తి దగ్గర నేస్తారు.
ఇందులోనే చాలా డిజైన్స్ ఉన్నాయి. సో శారీ కాస్ట్ వచ్చేసి మనకు six hundred and eighty four rupees ఉందండి.
ఇదైతే పద్మశాలి దగ్గర ఆ ఏరియాలు మొత్తం Venkatagiri.
Only six hundred and eighty four rupees ఉంది. కాటన్లోనే మరికొన్ని డిజైన్స్ అయితే చూద్దామండి. సో ఇది చూడండి, మంచి నేవీ బ్లూకి బాందిని ప్రింట్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా ఫ్లవర్ బార్డర్ అయితే వచ్చింది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు seven hundred and twelve rupees అయితే ఉంది. అండ్ ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ ప్లేన్ వచ్చేసి లైన్స్ లాగా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి కలంకారీ బార్డర్ వచ్చింది. సో శారీ కాస్ట్ వచ్చేసి six hundred and ninety eight ఉంది. అండ్ ఈ శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ కలంకారీ ప్రింట్ వచ్చేసి బార్డర్ వచ్చేసరికి ఇలా షిబోరి బార్డర్ లాగా వచ్చింది. అండ్ ఈ saree cost only four hundred and one rupees అయితే ఉంది. ఈ శారీ మనకు వైట్ అండ్ బ్లూ కలర్లో మిక్స్ లాగా ఉంది. సో ఇలా డిజైన్ అయితే వచ్చిందండి.
సో ఇది వచ్చేసి seven hundred and fifty six ఉంది. సో అన్ని శారీస్లో కూడా మనకు సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే ఉంది. ఇంకొన్ని sarees అయితే చూద్దాం. సో కాటన్లోనే మరికొన్ని sarees అండి.
పది చూసారా?
సో ఇది వచ్చేసి మనకు బ్లాక్ ప్రింట్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ వచ్చింది. సో ఈ శారీ కాస్ట్ కూడా చూద్దాం.
వన్ సైడ్ వస్తుంది, టూ సైడ్ వస్తుంది.
సెవెన్ నైంటీ త్రీ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు క్రాస్ ప్రింట్ లాగా బ్లాక్ ప్రింట్ వచ్చింది. సో టూ కలర్స్ అయితే ఉందండి, క్రీమ్ అండ్ పింక్ కలర్ లాగా, కనకాంబరం పింక్ కలర్ లాగా ఉంది.
కింద నాలుగు వేల నుంచి.
సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి seven hundred and twelve rupees ఉంది. అండ్ ఇది వచ్చేసి సో టూ కలర్స్ అయితే ఉందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా క్రీమ్ అండ్ రెడ్ మిక్స్ లాగా ఉంది. అండ్ శారీ వచ్చేసి మెరూన్ కలర్ ఉంది. సో బార్డర్ పైన మనకు బ్లాక్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి twelve hundred and ninety six అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్ శారీ బాందిని ప్రింట్ అయితే వచ్చింది కాంట్రాస్ట్ కలర్లో. సో బ్రౌన్ కలర్ అండి. సో బ్రౌన్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది, కలంకారీ బార్డర్. సో శారీ అంతా కూడా బ్లాక్ ప్రింట్ అలాగే బాందిని ప్రింట్ అయితే ఉంది. సో శారీ కాస్ట్ వచ్చేసి seven hundred and forty two rupees అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి Kota cotton saree. So light colour saree అండి. ఇలా అయితే డిజైన్ వచ్చింది, క్రాస్ లైన్ లాగా డిజైన్ వచ్చింది. సో బ్లాక్ ప్రింట్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ సిక్స్ అయితే ఉంది. సో ఇలాంటి sarees అయితే మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. వీడియో లెంత్ అయిపోతుందండి, కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపించాను.
సో కలెక్షన్స్ చూసారు కదండి. ఈ sarees అన్నీ కూడా మనకు ఏశ్వరనగర్ బ్రాంచ్లో అవైలబుల్గా ఉన్నాయి. sarees కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా బ్రాంచ్కి అయితే వెళ్ళి తీసుకోవచ్చండి. sarees ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీడియో లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.